చెక్క గానుగ నూనెలు. ఇది మామూలుగా అయితే ఈ ఇనుప దాంతో క్రష్ చేస్తారు లోపల. ఇది సీడ్స్ దీంట్లో ఏంటి చెక్కతో చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే హైజీనిక్ కానీ ఆరోగ్య విషయంలో కానీ చాలా చాలా మంచిది. ఎద్దును కూడా ఒకటి పెట్టి దీని లోపల ఏ నూనె ఇది? పల్లి. పల్లి నూనె చేస్తున్నారు. ఈ పల్లి నూనె తీసిన తర్వాత మళ్ళీ చెక్క కూడా ఈ ఉంది కదా పైన ఎక్స్ట్రాక్ట్ ఇది మన ఇది, దాన్ని కూడా మరి కేక్ మాది అంటే పీనట్ కేక్, దాన్ని మా కూరలో వేసుకోవచ్చు. దాన్ని కూడా వీళ్ళు అమ్ముతారు. ఇంకోటి రెస్ట్ చేసుకుంటుంది. వీటికి కూడా సమ్ సర్టెన్ టైం అనమాట. షిఫ్ట్ సిస్టంలో ఈ ఎద్దుల్ని వాడుతుంటారు. ఇది ఈ రోజుల్లో మనం మార్కెట్లో కొన్నామంటే 170కి 200 రూపాయలకి ఒక లీటరు నువ్వుల నూనె దొరుకుతుంటుంది. అలాగే 170 180కి పల్లి నూనె దొరుకుతుంటుంది. కానీ అది ఎంతవరకు జెన్యున్ చెప్పండి? కనీసం 2 కేజీలు 2.5 కేజీ వేస్తే కానీ ఒక లీటర్ ఆయిల్ రాదు. అలాంటిది 170కి ఎలా ఇస్తారు? ఆరోగ్యాలు కూడా చాలా వరకు నూనెల వల్లే ఈ శ్వాసకోశ సంబంధ వ్యాధులు అవన్నీ కూడా వస్తున్నాయి. ఇది అమ్మ
మీరు వీడియో మీరు మాట్లాడతారా
ఏమని
ఈ ఆయిల్ గురించి ఎట్లా ఏంది అని? నేను వీడియో తీస్తాను, నేను వీడియో తీస్తాను,
చెప్తున్నా. మీ అన్న నాకా మీరు మాడితేనే బాగుంటుంది. మీ అన్న
మీరే మాట్లాడాలి, ఎందుకంటే కస్టమర్స్ మీరు కదా.
అది మాడతాను, నాకు కూడా పంపాలి నువ్వు
పంపుతాను సార్.
అది. ఇప్పుడు చెప్పమండి, దీని వరకు మాడతాను. ఇప్పుడు
ఇక్కడ ఫోన్ పక్కకు పెట్టేసేయండి, మీ నెంబర్ నాకు చెప్పుర్రి, మీ రికార్డింగ్ మీకు పంపిస్తాను. మీరు
అది ఓకే. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నువ్వుల నూనె ఎంతమ్మా ఇది?
6.
90.
690 with glass bottle.
Glass bottle.
Bottle మేము తెచ్చుకున్నామంటే 630, 660 వస్తుంది ఒక కిలో.
30 rupees, 660.
ఒక kilo, not litre, kilo లీటరేనా?
Not litre, litre kilo కాదు, లీటర్. లీటరే.
ఓకే. అలాగే పల్లి నూనెమ్మా?
480 with glass bottle.
480 with glass bottle. అది కానీ 30 రూపాయలు తీసేస్తే బాటిల్ మేము వస్తువు తెచ్చుకున్నామంటే ఇచ్చేస్తారు.
450, 450.
మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్స్ మేము తెస్తే వేయరు, వేయరు.
వేయం. ప్లాస్టిక్ బాటిల్స్లో కూడా వేస్తాం మీరు తెచ్చుకుంటే.
అది జనరల్గా మీ ఆయన అతను చెప్పారు,
ప్లాస్టిక్ బాటిల్స్ అయితే వాడొద్దు ఆయిల్.
వాడద్దు వాడద్దనే మీరు డిస్కస్ చేస్తారు. బాగుంది, ఆర్గానిక్ బాగుంది. ఇంకేం చేస్తుంటారమ్మా మీరు?
పల్లి నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనె, వెర్రి నువ్వులు, ఆవాల నూనె, ఆముదం, బెల్లం, తేనె.
బాదం నూనె అంటారు, అది చేస్తుంటారా?
బాదం నూనె ఇప్పుడు చేయట్లేదు సార్, చెయ్యాలి.
చెయ్యాలి, అది కూడా కనుక్కోమంది మావిడ. మళ్ళీ చెక్కను కూడా మీరు సేల్ చేస్తారు కదా, ఏది లోపల పిప్పి, దాన్ని దేనికి వాడతారమ్మా?
అవును సార్, సేల్ చేస్తాం.
వంటల్లో వాడతారా?
కొందరు వంటల్లో వాడతారు, కొందరు ఆవులకి వేస్తారు, కొందరు చెట్లల్లో వేస్తారు.
చెట్లలోకి వేస్తారు. ఇదే కదండి.
అవునండి.
ఎట్లా అమ్మా కిలో ఇది?
60 rupees KG sir.
60 rupees KG పల్లి. నువ్వులు చెక్క అవుతాయి
అంతా 60యే, ఏదైనా 60.
ఏదైనా 60నే. సో దీనికి కూడా బాగా గిరాకీ ఉందన్నమాట. సీడ్ కూడా వీళ్ళు బెస్ట్ సీడ్ తీసుకొస్తున్నారు, తీసుకొచ్చి చేస్తున్నారు ఇది. హాయ్. చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకుంటున్నారు. These people are maintaining the best hygienic values. చూడు, వాతావరణం కూడా ఎంత క్లియర్గా క్లీన్గా ఉంది. నూనె కూడా వెంటనే అమరు, అది ఒక రోజు ఇదైన తర్వాత, డ్రై అయిన తర్వాత అమ్ముతారనమాట. Thank you.